Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి నేను కూడా చాలా చాలా బాగున్నాను. మరి మీరు అందరూ నా నాకు ఎంతో సపోర్ట్గా సపోర్ట్ చేస్తున్నారు, చాలా సంతోషం. అలాగే నా వీడియోని పూర్తిగా చూడండి, చూసి మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను పెట్టే ప్రతి వీడియో నేను ఏం చేస్తాను ఏంటనేది మీ దాకా వస్తుంది, ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట బెల్లను మాత్రం అలా టచ్ చేయండి, ఓకే అండి. మరి ఈరోజు ఇంకోండి మా ఇంటికి మా పార్వతి వచ్చింది కదా, ఈరోజు అయితే ఇవాళ కానీ రేపు కానీ వెళ్ళిపోతుంది. అందుకు దోశలు టిఫిన్ అనమాట, దోశలు వేస్తాం. ఈ పిండి కూడా ఆమె పట్టుకొచ్చింది, మా ఇంట్లో ఏది కాదు, ఆమె పట్టుకొచ్చింది, కొనుక్కొచ్చింది. అందరము కలిసి తిందామని, వాళ్ళ అక్క గట్ట ఉంది కదా అందుకు. ఓకే, ఈరోజు దోశలు అనమాట. ఇంకో ఏడు శనగగుడ్లు చట్నీ,
పల్లీల చట్నీ.
బాబా మళ్ళీ వెళ్తాం పల్లీల చట్నీ అంటుందండి. ఈ మగ్గ పెడుతున్నాము. అలాగే కువైట్ వాళ్ళకైతే కుసారి అన్నం వండుతాను అనమాట అండి. మేము పులిహోర కూడా చేసుకుంటాం, మాకు బాగా ఇష్టమైంది పులిహోర. ఓకే, మరి ఇది మా చేట ఏపేసింది ఫస్ట్ మా లలిత ఏడుశనగ గుడ్లు. పోయినా కొంచెం
కొంచెమే. చాలు.
కొంచెం సరిపోదు. చట్నీ రెడీ. చట్నీ కూడా రెడీ అయిపోయింది కదండి. ఇంకా దోశలు వేసేసుకుందాం.
నూనె వేయకుండా భలే వేస్తున్నావు సుజ.
డైటింగ్ కాదు, మా లలితని నాకు ముప్పై వేలు సబ్స్క్రైబర్లు అయినప్పుడు చూపిస్తానండి, అడుగుతాను, ఓకేనా? వీడియోలు చూస్తూ ఉండండి, ఏదో ఒక రోజు లలితని చూపిస్తా. జల్ల టీలు, డికేషన్ నీళ్ళు. ఇక చుట్టాలకు డికేషన్ నీళ్ళే పెద్ద ఫేమస్ అండి. ఈ చాయ్ అంటే పెద్ద ఇది. కువైట్ వాళ్ళు ఎంత పార్టీ చేస్తారో ఈ డికేషన్ నీళ్ళతో. ఈరోజైతే ఇండియా చట్నీ, ఇండియా దోశలు. ఎలా నువ్వు వేసుకో, వేసుకుని తినే. ఇలాగ కొంచెం ముక్క ఇరుసుకుని, ఇక్కడ ఇట్లా ఇలా చట్నీలో సగం ముక్క ఇరుసుకుని, నా నోట్లో అప్పుడే లాలాజాలు మూరిపోతుంది. మియా మియా రెండు వచ్చేయండి, తినేద్దాం. ఇంకోండి మా పార్వతి వచ్చిందని చెప్పాను కదా రాత్ర. ఇంకో పులిహోర చేసుకోవటానికి రెడీ చేసుకున్నాం. మినప్పప్పు లేదు, అందుకని పెసరపప్పు, శనగపప్పు, ఆవాలన్నమాట ఇవి. మా పార్వతి తెచ్చేసింది అక్కడి నుంచే, మా ఇంట్లో లేవు సరుకులు. ఇగో ఏడుశనగ గుడ్లు ఎలా రెడీ చేసే పచ్చి అండి ఏడుశనగ గుడ్లు, అందుకనే ఫస్ట్ వేసింది కొంచెం ఏగుతాయని. చింతపండు అలాగే నిమ్మకాయ కూడా, నిమ్మకాయ కూడా వేస్తుంది అన్నమాట. అన్నీ వేసేసింది. చిటికలో తయారయ్యే పులిహోర విధానం అంటండి.
లైట్ ఉప్పు చూసుకోండి.
పసుపు ఎక్కువ అన్నంలో వేస్తావా?
లైట్ ఉప్పు,
ఉప్పు
తర్వాత చింతపండు.
వేసా. కరివేపాకు కూడా బాగుంటుంది. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
మాడిపోతాను వేయలేదు వస్తాను.
మాడిపోద్దని వేయలేదంటుంది. పాలకొల్లోళ్ళకి తెలివి ఎక్కువ కదా.
తర్వాత అన్నం వండాక అప్పుడు దీన్ని అందులో వేసి మిక్స్ చేస్తాం అన్నమాట. అంటే మా కువైట్ వాళ్ళు వేసిపోతారని వాసన వాసన అంటారు, అందుకనే ముందుగా ఇది చేసేస్తున్నాం. ఇంకో పులిహోరలోకి అన్నం అయితే రెడీ అయిపోయింది. వేడి నీళ్ళు
తల తలలాడే పసుపు.
కాదు పులిహోర. ఓకే అమ్మ వాళ్ళ పోసేసావా?
అంటే గుజ్జు
అంతేసి కొద్ది కొద్ది వేస్తే కలిపి
ఏయ్ కొద్ది కొద్ది. వా చూసారా మళ్ళీ ఎలా పులిహోర చిచి మా లలితమ్మ పులిహోర.
వేసుకోవాలి దమ్ము, ఇలా ఉంటే మెత్తుకుంటుంది.
ఇదిగో తెచ్చుకో. వచ్చండి సబ్స్క్రైబర్లు అందరికీ కొంచెం కొంచెం ప్రసాదం పెడతాం, పులిహోర ప్రసాదం. సూపర్. ఏదైనా తెలుగు వాళ్ళు అందరూ చోట ఉంటే ఐకమత్యంగా సూపర్గా ఉంటుంది కదా. మేం గోదావరిలో మండి మా మనసులు మిన్నండి.
నాకు ఎట్టి వాళ్ళు లేరండి, అందరికీ వండి పెడుతున్నాను.
మా లలితమ్మ కంటే ఎట్టి వాళ్ళు లేరంటండి. మా ఇంటికి రా, నేను ఎడతాను.
తీతనవా? గోదావరి చేపలు వేసా?
గోదావరి చేపలేసి పీతలేసి, పీతలు ఇగురు, పీతల పులుసు.
అబ్బా సొరకూర అండి, టేక్కుర సరా
టేక్ కాదు సొర సూపర్. కొబ్బరి కూరేసి సొరకూర వండుతాం, మరి అద్దరగొట్టేస్తాం. ఇంకోండి రేపు ఇంకా మళ్ళా వీలు ఎలా ఉంటుంది ఏంటనేసి ఇదిగో రొయ్యి పొట్టు కూర కూడా వండేస్తున్నాము. ఇదిగో రొయ్యి పొట్టు ఇంటికాడ నుంచి వచ్చింది, మాడబడిసి వచ్చేసింది ఇంటికాడ నుంచి. రొయ్యి పొట్టు టమాటా ఉల్లిపాయతో ఇగురు వండుతుంది అనమాట. ఇలా అన్నీ ఇయ్యాలే చేసుకుని దిక్కున పెట్టేసుకుని ఉంచుకుంటాం.
టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మగ్గిపోయింది. వేసేయి రొయ్యి పొట్టు. ఎవరన్నా తిన్నారండి రొయ్యి పొట్టు కూర ఎప్పుడైనా? కామెంట్లో చెప్పండి. పాతకాలపు వంట రొయ్యి పొట్టు. మామిడికాయ వండుతారు కదా రొయ్యి పొట్టు. ఇంకేమేస్తారు?
చిన్న చిగురు వేసుకో.
చింత సిగురు. కానీ మాకు దొరకదు కదా కువైట్లో. పసుపు ఉప్పు వేసావు కదా, ఇప్పుడు కారం. అలా గుమ్మగుమ్మలాడే రొయ్యి పొట్టు కూర. చూసారా కారం, ఎర్రకారం, మమ్మకారం, ఎర్రకారం, మమ్మకారం, మా అమ్మకారం. ఇది మా అమ్మ పంపింది. అలా చింతపండు కొంచెం చాలు, ఎక్కువ.
నేను ఈ స్టైల్లో ఉంటున్నాను. ఇలాగే నీళ్ళేసాక వేస్తారు, కానీ నేను వండే స్టైల్
మా లలితమ్మ స్టైల్ అది. పాలకొల్లు రొయ్యి పొట్టు కూర. అతిమాయి
అలా ఎగరాల కూర.
అంత అంత దగ్గరకు రావాలా? ఓకేలే. ఇంకా ఈసారి ఇంక అన్నీ అయిపోయండి. కరివేపాకు వేయలేదువే, వేగి ఇప్పుడు కరివేపాకు వేసేసాక ఇంక ఉడకనిచ్చి దించడమే. ఇండియా వాళ్ళు కూడా ఇలా వేసుకోరేమో కరివేపాకు, ఇంటికాడ ఉన్న వాళ్ళు అంత కరివేపాకు వేసుకుని తింటాం మేము. అందుకే మా జుట్టులు పొడవుగా ఉంటున్నాయి. ఇదిగోండి కువైట్ వాళ్ళకి కూడా కుసారి రైస్ అయితే చేసేసాను. ఇది కువైట్ వాళ్ళు అంటే మా బాబా లేరని చెప్పాను కదా, అంటే పిల్లలు ఉన్నారనమాట, వాళ్ళ కోసం. పిల్లలు మా మామ మేడం వాళ్ళ మా మామ వాళ్ళ చెల్లెలు వచ్చిందనమాట. వాళ్ళతో పాటే వాళ్ళ పని మనిషే మా పార్వతి అదనమాట. వాళ్ళ కోసం చేసింది ఇది. మా బాబా లేకపోతే మాత్రం హ్యాపీ. వీళ్ళకి కుసారి చేసాం. మాకైతే పులిహోర, దోశలు, ఎన్ని రొయ్యలు రొయ్య పొట్టు, అదే రొయ్య పొట్టు కూర. ఈరోజు మా పండగే పండగ. ఓకే అండి, ఇలాగే నేను ఏం చేసినా ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? నాకు మాత్రం సపోర్ట్ చేయండి. అలాగే మీ అమూల్యమైన లైక్ని మాత్రం ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కుసారి అన్నం అన్నమాట. ఈ మక్క రొయ్యలు మా ఇంట్లో కుసారి అన్నం ఇలా చేస్తాం.
వీళ్ళ వంట కూడా అయిపోయింది, ఇంకా మా వంట కూడా అయిపోయినట్టే. ఇదిగోండి పులిహోర అయితే చాలా బాగుంది. ఇదిగో చాలా మటుకు తీసేసాము, మేమైతే తింటున్నాము. ఓకే అండి, ఇంకా చూడండి పులిహోరలో పచ్చిమిరపకాయ పెట్టుకొని తింటే ఓకే అండి, సూపర్గా ఉంది. మరి ఈ వీడియో నచ్చితే కాక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఓకే అండి, ఉంటాను మరి, బాయ్.